అందరికీ నమస్తే అండి. మన భీమవరం చిన్నమేరం ఎస్ఆర్కేఆర్ కాలేజీ దగ్గర ఈ బ్లాక్ అండ్ వైట్ ఆవు అయితే అందరికీ తెలిసిందే. ఎందుకంటే దీనికి కంటి నిండా పసికారిపోవడం, చోమర కింద కాలు దగ్గర పుండ్ల కింద పడిపోయి బయటికి రావడం, దగ్గరికి వెళ్తే విపరీతమైన వాసన. దీన్ని చూసి ఎంతోమంది జంతు ప్రేమికులు మాకు కాల్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే దీనికి గతంలో ఇలాగే కన్ను బాగా కుళ్ళిపోయిందంటే కన్ను కూడా పండ్రిబాబు గారి డాక్టర్ గారితో తీయించడం అయితే జరిగింది. తర్వాత ఇది బాగుందనే సమయంలో మళ్ళీ దీని కాలు కింద కూడా ఒక పుండి కింద ఏర్పడి కంతి కింద బయటికి రావడం అయితే జరుగుతుంది. చూసిన ప్రతి ఒక్కరూ దీన్ని స్పందించి చాలామంది మాకు కాల్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు దీన్ని పట్టుకోవడం కూడా ఒక మాకు పెద్ద టాస్క్. ఎందుకంటే ఇది ఏమీ ఆషామాషిగా ఏమీ దొరకదండి, ఒక గుర్రంలా పరిగెడుతుంది. నిజంగా మన మోకా ఏడుకొండలు వాళ్ళ ఫ్రెండ్ శ్రీనివాస్ గారు, అశోకు, మణి, డిన్ను వీళ్ళందరూ కలిసి చాలా కష్టపడ్డారు దీన్ని పట్టుకోవడంలో. వీళ్ళందరికీ నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇవి పట్టుకోవడంలో చాలా రిస్క్ ఉంటుంది. ఇవి మా మీద అటాక్ కూడా చేసే సందర్భాలు ఉంటాయి. ఇటువంటి సందర్భాల్లో మేము పట్టుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు దీనికి ఏంటంటే తదుపరి వైద్యం ఏం అందించాలో డాక్టర్ పండ్రిబాబు గారు వచ్చి చూసి దీనికి వైద్యం అయితే అందిస్తారు. దీన్ని ఇంకా ఏంటంటే మంచి సేఫ్ ప్లేస్లో కూడా పెట్టడానికి ఆలోచిస్తున్నాము. ఎవరైనా మాకు సురక్షితమైన ప్రదేశాన్ని దీన్ని కేటాయించడానికి ఎవరికైనా అవకాశం ఉంటే కనుక మాకు కామెంట్ చేయండి. జై హింద్.